హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేసిన వాళ్ళు తాట తీయటానికి తెలంగాణ పోలీసులు సిద్ధమైనట్టు తెలుస్తూ ఉంది. ఇప్పుడు మీరు విజువల్ చూస్తున్నారు, విష్ణుప్రియ ఇవాళ పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో ఎంక్వైరీకి హాజరవుతున్నటువంటి సిచ్యువేషన్ మనం చూస్తూ ఉన్నాం. ఇది పక్కన పెడితే హైదరాబాద్ మియాపూర్ పోలీస్ స్టేషన్లో మరొక 25 మంది మీద కేసు నమోదైనట్టు తెలుస్తూ ఉంది. ఇప్పటికే పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో 11 మంది మీద కేసు నమోదైంది. ఇప్పుడు కొత్తగా మియాపూర్ పోలీస్ స్టేషన్లో 25 మంది మీద కేసు నమోదైంది. ఆ కేసు నమోదైన ప్రకాష్ రాజ్, ప్రముఖ సినీ నటుడు ప్రకాష్ రాజ్ పేరున్నట్టు కూడా తెలుస్తుంది. యాంకర్ శ్రీముఖి పేరున్నట్టు కూడా తెలుస్తుంది. అనేక మంది సెలబ్రిటీల పేర్లు ఇంకా బయటకు వస్తున్నాయి. మొత్తం వివరాలు వచ్చిన తర్వాత వాళ్ళందరి పేరును కూడా మీకు వివరించే ప్రయత్నం నేను చేస్తాను. ఇప్పటికైతే మీరు చూస్తూ ఉన్నారు, మొన్న పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో నమోదైన 11 మందిలో విష్ణుప్రియ ఒక్కళ్ళు. ఇప్పటికే కొంతమంది క్షమాపణలు చెప్తూ తప్పు చేశాం, క్షమించండి, ఎప్పుడో వీడియోలు ప్రమోట్ చేశాము, తప్పైంది, అవి ఇప్పుడు వైరల్ అవుతున్నాయి, మమ్మల్ని చంపలేసుకున్నాం, క్షమించండి అని చెప్పేసి వీడియో రిలీజ్ చేయడం చూస్తూ ఉన్నాం. సరే, అది క్షమాపణలు చెప్పినా కేసు కేసుగానే ఉంటుంది, ఎంక్వైరీ ఎంక్వైరీగానే జరిగింది, అరెస్ట్ అరెస్ట్గానే జరిగింది, జైలు జీవితాన్ని చూడాల్సిన తప్పనిసరి పరిస్థితి పడిద్ది. ఇప్పటికే టేస్టీ తేజ విచారణకు హాజరయ్యారు. ఇప్పుడు ఈ విష్ణుప్రియ ఎంక్వైరీకి హాజరవుతోంది. ఇప్పటికే ఈడీ కూడా ఇప్పటివరకు మీరు చూస్తున్నారు కేవలం పోలీస్ కేసులు మాత్రమే చూస్తున్నారు. పోలీస్ కేసులు కాదు, డైరెక్ట్గా కేంద్ర దర్యాప్తు సంస్థ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా రంగంలో దిగింది. ఆ వార్త కూడా నిన్న మీకు చెప్పాను. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అది ఆర్థిక లావాదేవీలు జరిగాయి కాబట్టి, డబ్బులు చేతులు మారాయి కాబట్టి, వందల కోట్ల రూపాయలు చేతులు మారాయి కాబట్టి ఇప్పటికే ఈడీ కూడా రంగంలో దిగింది. ఇది పక్కన పెడితే ఈ 11 మందిలో పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో కేసు నమోదైనటువంటి వాళ్ళలో 11 మందిలో ఇప్పటికే కొంతమంది విదేశాలకు వెళ్ళిపోయినట్టు కూడా సమాచారం అందుతుంది. హర్షసాయి ఎక్కడా? హర్షసాయి దుబాయ్కి వెళ్ళాడు, ఇమ్రాన్ దుబాయ్కి వెళ్ళాడు అనేటువంటి సమాచారం కూడా ఇప్పటికే మీడియాలో మనం చూస్తూ ఉన్నాం. మరి దుబాయ్కి ఎందుకు వెళ్ళాలి? ఇక్కడ కేసు నమోదయ్యే ఎంక్వైరీకి పోలీసులు పిలుస్తూ ఉంటే ఎంక్వైరీ తప్పించుకోవాల్సిన పరిస్థితి ఉంది. అంటే చట్టం అది ఇప్పుడే కాదు, గతంలో కూడా హర్షసాయి మీద కేసు నమోదైనప్పుడు అబ్స్కాండ్లో ఉంటాడు. ఇప్పుడు చట్టానికి పేస్ చేసి తన తప్పుని లేదు అనేటువంటి విషయాన్ని ప్రూవ్ చేసుకోవాలి. నిజానికి ఒకవేళ తప్పు చేసి ఉంటే పనిష్మెంట్ అనుభవించాలి. కానీ వీళ్ళకి డబ్బులు తప్ప చట్టంతో పని లేదు, చట్టం అంటే గౌరవం లేదు, భయం లేదు అనేటువంటిది వాళ్ళ అబ్స్కాండ్ ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. దీన్ని ఖచ్చితంగా తీవ్రంగా పరిగణించాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాకపోతే ఇప్పుడు వీళ్ళ మీద పెట్టిన కేవలం IT కేసులు మాత్రమే, కేవలం IT కేసులు మాత్రమే. ఈడీ కనుక వాళ్ళు కూడా ఎఫ్ఐఆర్ నమోదు చేస్తే అప్పుడు ఎలాంటి కేసులు నమోదవుతాయని చూడాలి. ఇప్పటికైతే పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో నమోదైన కేవలం IT act కేసులు మాత్రమే.
కాబట్టి ఈ కేసులో వీళ్ళకి తొందరగానే మళ్ళా ఒకరు అరెస్ట్ అయినప్పుడు కూడా తొందరగానే బెయిల్ వచ్చే అవకాశాలు ఉంటాయి. తర్వాత ఎంక్వైరీలు కనుక అనేక విషయాలు తేరి ఈ ఎఫ్ఐఆర్లో కనుక సెక్షన్లు మారిస్తే అప్పుడు చెప్పే పరిస్థితి ఉండదు. కానీ ఇప్పుడైతే విష్ణుప్రియ ఎంక్వైరీకి హాజరయ్యారు. గతంలో కూడా పిలిచినప్పుడు నేను సినిమా షూటింగ్లో ఉన్నాను, రాలేకపోతున్నాను, నాకు కొంచెం టైం కావాలని అడిగారు. ఇవాళ తన పర్సనల్ న్యాయవాదితో కలిసి విచారణకు హాజరయ్యారు. గతంలో ఏం తరపున శేఖర్ బాషా విచారణకి అంటే వెళ్ళి విష్ణుప్రియ షూటింగ్లో ఉన్నారు, కొంత 3 రోజులు టైం కావాలని చెప్పేసి పోలీసులు అడగటం జరిగింది. విష్ణుప్రియ స్నేహితుడిగా శేఖర్ బాషా వెళ్ళి పోలీసుని అభ్యర్థించగా పోలీసులు కొంత దాని పర్మిషన్ ఇచ్చారు. మళ్ళీ ఇవాళ రావాలని నోటీసులు ఇచ్చారు. ఇవాళ ఆమె విచారణకు హాజరవుతున్న పరిస్థితి కూడా విజువల్లో మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు విష్ణుప్రియ చెప్పాలి, షూటింగ్లో బిజీగా ఉన్న తను అంత డబ్బు షూటింగ్ల ద్వారా సినిమాల ద్వారా సంపాదించుకుంటున్న తను సీరియల్ ద్వారా పాటల ద్వారా డబ్బులు ఆల్రెడీ వస్తున్నప్పుడు కూడా ఎందుకు ఈ బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేయాల్సి వచ్చింది? ఈ బెట్టింగ్ యాప్ల వల్ల మన కుటుంబాలు రోడ్డు మీద పాలవుతాయి అన్న విషయం వీళ్ళకి తెలవదా? వీళ్ళకి తెలవదా? తర్వాత ఎంతమంది చనిపోయారు వీళ్ళ వల్ల? ఇలా వీళ్ళని అరెస్ట్ చేసినా వీళ్ళ మీద కేసులు పెట్టినా పోయిన ప్రాణాలు తిరిగి వస్తాయా? పోయిన డబ్బులు తిరిగి వస్తాయా? వీళ్ళ సంపాదన మొత్తం ఈడీ జప్తు చేసి ఆ ఆస్తుల్ని ఎవరైతే నష్టపోయారో వాళ్ళందరికీ పంచుతారా? ఇప్పుడు సామాన్యులు వేస్తున్న ప్రశ్న అది. వీళ్ళ డబ్బులు వీళ్ళు పెద్ద ఎత్తున సినిమాల ద్వారా బెట్టింగ్ యాప్లు ప్రమోషన్ ద్వారా సంపాదించారు కాబట్టి ఒకవేళ వీళ్ళకున్నటువంటి ఆస్తులన్నీ జప్తు చేసేసి ఈడీ జప్తు చేసే అధికారం ఈడీకి ఉంటుంది కాబట్టి జప్తు చేసేసి ఆ డబ్బుల్ని నష్టపోయినటువంటి బాధితులకి పంచుతారా? ఇప్పుడు అది సామాన్యం చేస్తున్న ప్రశ్న. మరి సామాన్యుడి ప్రశ్నకి చట్టం ఏ సమాధానం చెప్పింది? ఎంక్వైరీ సంస్థలు ఏ సమాధానం చెప్తారు? చూడాల్సినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. కానీ ఏదేమైనా బెట్టింగ్ యాప్లు అనేటువంటిది నేను రోజు చెప్తున్నా చాలా తీవ్రమైనటువంటిది. ఈ బెట్టింగ్ యాప్లు తయారు చేస్తుంది మన దేశంలో కూడా కాదు, చాలా బెట్టింగ్ యాప్లు, కొన్ని బెట్టింగ్ యాప్లు మన దేశంలో తయారై ఉండొచ్చు కాక చాలా బెట్టింగ్ యాప్లు బయట దేశాల్లో, ఎగ్జాంపుల్ పాకిస్తాన్లో కానీ, కజకిస్తాన్లో కానీ, బంగ్లాదేశ్లో కానీ, అలాంటి చోట యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఎవరైతే సంఘ విద్రోహ శక్తులు ఉంటారో, ఎవరైతే అతివాదులు, టెర్రరిస్ట్ యాక్టివిటిస్టులు ఉంటారో వాళ్ళు యాప్లు తయారు చేస్తూ ఉన్నారు. వాళ్ళు తయారు చేసిన యాప్లు ఇవి యాపిల్ స్టోర్లో, గూగుల్ ప్లే స్టోర్లో డౌన్లోడ్ కావు. ప్రత్యేకించి వేరే సోషల్ మీడియా మాధ్యమాల ద్వారా ఆ యాప్లు మనం పొందాలి. అవి జనంలోకి వెళ్ళటం కోసం వాటికి ప్రమోషన్ అవసరం. ఆ ప్రమోషన్ కోసం ఇలాంటి వాటిని పట్టుకుంటారు. థర్డ్ పార్టీ ప్రమోషన్ ఏజెన్సీల ద్వారా వీళ్ళని పట్టుకుంటారు. ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ పెడతారు, పెద్ద ఎత్తున డబ్బులు ఆఫర్లు చూపిస్తారు. డబ్బులు ఆఫర్లకు లొంగిన వీళ్ళు అసలు యాప్లకి పుట్టు పూర్వోత్తరాలు తెలవకుండానే, వీటికి ఓనర్ ఎవడో తెలియకుండానే వీటిని ప్రమోట్ చేస్తూ ఉంటారు. వీటిని నమ్మినటువంటి చాలామంది నష్టపోతూ ఉంటారు. 500 మీకు ఇస్తాం, మా టెలిగ్రామ్ యాప్లోకి రండి, మీకు డబ్బులు వచ్చే మార్గం మేము చూపిస్తాం. ఈ బెట్టింగ్ యాప్లో కనుక మీరు పెట్టుబడి పెడితే డబ్బులే డబ్బులు, డబ్బులే డబ్బులు, కాసులే కాసులు, శ్రమ పడకుండా కష్టపడకుండా చెమటోడ్చకుండా డబ్బులు సంపాదించుకునేటువంటి అవకాశాలు మేము కల్పిస్తామని చెప్పేసి నా మాటలు నమ్మగలుగుతారు. తీరా ఫైనల్గా జరిగేది ఏంటి అంటే నష్టపోవటం, లక్షలాది రూపాయలు నష్టపోవటం, చివరికి ఆ కుటుంబం రోడ్డు పాలు కావటం, ఆ వ్యక్తి ఆ సూసైడ్ పరిస్థితిలోకి వెళ్ళిపోవటం, చనిపోయింది కాక చుట్టూ ఉన్నటువంటి వాళ్ళని కూడా అప్పుల్లో క్రియేట్ చేయటం. ఎందుకంటే చుట్టూ ఉన్న వాళ్ళ దగ్గర కూడా అప్పులు తీసుకుంటాడు ఈ మహానుభావుడు. బెట్టింగ్ యాప్లకి లోన్ అయినట్టు ఉంటాడు, గేమింగ్ యాప్లకి బలహీన పడ్డట్టు ఉంటాడు, చుట్టూ ఉన్నటువంటి వాళ్ళ దగ్గర నుంచి కూడా అప్పు చేసుకొస్తాడు. మరి ఇవన్నీ కూడా ఇప్పుడిప్పుడే వీళ్ళకి కావాల్సినటువంటి విషయాలన్నీ కూడా బయటకు వస్తూ ఉన్నాయి. చూడాలి విష్ణుప్రియ ఇంట్రాగేషన్లో ఎలాంటి విషయాలు చెప్తారు. హర్ష సాయి అయితే పెద్ద ఎత్తున వందల కోట్ల రూపాయలు సంపాదించాడు బెట్టింగ్ యాప్ల ద్వారా అనేటువంటి పెద్ద చర్చ కూడా బయట నడుస్తూ ఉంది. ఇమ్రాన్ వాస్తవానికి ఇమ్రాన్కి హర్షసాయికి ఉన్న బంధం ఏంటి, ఈ చర్చ కూడా నడవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే హర్షసాయి మీద కేసు పెట్టినప్పుడు అడ్రస్ కూడా ఇమ్రాన్దే ఇచ్చారట. అప్పుడు గతంలో ఒక అమ్మాయి కేసు పెట్టింది. మరి ఏంటి అసలు వీరిద్దరి మధ్య ఉన్న బంధం ఏంటి, ఇమ్రాన్కి హర్షసాయికి అనే బంధం కూడా చర్చకు రావాల్సిన అవసరం కనపడుతుంది. మరి యాంకర్ శ్యామల ఎక్కడ అనేది కూడా చూడాలి. వైసీపీ పార్టీ అధికార ప్రతినిధిగా ఉంది. వాళ్ళు we stand for Shyamala అంటారా, we stand for Posani అన్నట్టు అది చూడాలి. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా శ్యామల ప్రమోట్ చేసిన యాప్ల వల్ల నష్టపోయినటువంటి వాళ్ళకి ఏమన్నా డబ్బులు ఇస్తారా అనేటువంటిది కూడా మరి జనం అడుగుతున్నటువంటి ప్రశ్న. ఇది మాత్రమే కాదు, ఆ యాప్ ఎవరిది, శ్యామల ప్రమోట్ చేసిన యాప్ ఎవరిది? చాలామంది చెప్తా ఉన్నారు ఈ యాప్ అనిల్ కుమార్ యాదవ్ అని చెప్తా ఉన్నారు. అనిల్ కుమార్ యాదవ్ కాదు, డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారిది అని కూడా కొంతమంది చెప్తా ఉన్నారు. ఈ యాప్ ఏదో లండన్లో తయారు చేయబడిందని కూడా కొంత బయట ప్రచారం జరుగుతుంది. మరి యాంకర్ శ్యామల గారు బయటకు వచ్చి అసలు ఆ యాప్ ఎక్కడిది, తనకన్నా తెలుసా ఓనర్ ఎవరు, ఓనర్ తెలిసే ప్రమోట్ చేశారా, ఆ యాప్ ప్రమోట్ చేయడం ద్వారా ఎంత పుచ్చుకున్నారు, ఆ యాప్ వల్ల ఎంతమంది నష్టపోయారు, ఈ విషయాలన్నీ కూడా శ్యామల గారిని ఎంక్వైరీ చేస్తే తెలిస్తే మరి యాంకర్ శ్యామల ఎక్కడ ఆ రోజు నుంచి కేసు పెట్టినప్పటి నుంచి కూడా యాంకర్ శ్యామల మీడియా ముందుకు రాలేదు, మాట్లాడలేదు. మరి యాంకర్ శ్యామల ఎక్కడ అనేటువంటి చర్చ కూడా నడుస్తూ ఉంది. యాంకర్ శ్యామల ఎక్కడ ఇప్పుడైతే ఇమ్రాన్ దుబాయ్ పోయాడు, మన హైదరాబాద్లో కానీ తర్వాత సూర్యాపేటలో కానీ కేసు నమోదు చేయబడిన బన్నీ సన్నీ యాదవ్ కూడా బయట దేశంలోనే ఉన్నాడు. ఇప్పటికే అతని మీద కేసు పెట్టి అయితే 15 రోజులు నడుస్తాం, 15 రోజులు పైగా దాటిపోయింది. కానీ ఇంతవరకు విచారణకు హాజరు కాలేదు, ఎక్కడున్నాడో తెలియదు. పోలీసు బృందాలుగా ఏర్పడి బన్నీ సన్నీ యాదవ్ కోసం వెతుకుతూ ఉన్నాయి, అలియా సందీప్ కోసం వెతుకుతూ ఉన్నాయి. మరి అతను కూడా ఎక్కడున్నాడు అనేటువంటి విషయం తెలవాల్సి ఉంది.